హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు క్యాప్సికమ్ స్టఫ్డ్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా క్యాప్సికమ్ స్టఫ్డ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఇక్కడ 3 క్యాప్సికమ్స్ తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసి వాటిపైన ఉన్న తొడుములు తీసివేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసుకుని ఫ్రై చేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని కొద్దిగా చల్లారనివ్వండి. మసాలా చల్లారిన తర్వాత క్యాప్సికంలు ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని క్యాప్సికమ్స్ వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అన్ని వైపులా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకుని 15 to 20 minutes ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ వేసుకుని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, క్యాప్సికమ్ స్టఫ్డ్ కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.